Hi friends, welcome back to our channel. నేను మీ విజయలక్ష్మి. ఈ వీడియోలో అంబలని ragi java అని అంటారు కదా, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు షేర్ చేస్తున్నాను. రాగి జావే కదా అని అనుకుంటున్నారా? కానే కాదండి. మేమైతే కొంచెం డిఫరెంట్గా హెల్తీగా రాగి పిండిని ప్రిపేర్ చేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే తెలుస్తుంది. దీనిని మేము డైలీ తాగుతాము. అంబలిని చేయడానికి పిండిని ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చెబుతానండి. ఈ జావ అయితే చాలా హెల్తీ అండి. మనకి బీపీ, షుగర్ రాకుండా వచ్చిన వాళ్ళకి కూడా తగ్గిస్తుందండి. పిల్లలకు కూడా చాలా మంచిది. వాళ్ళు స్ట్రాంగ్గా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. పెద్దగా కష్టపడని అవసరం లేదు. ఒక్కసారి పిండిని ప్రిపేర్ చేసుకుంటే చాలు, 2 మంత్స్ వరకు వస్తుందండి. ఇప్పుడైతే మనం మారుతున్న కాలంతో పాటు మన అలవాట్లను కూడా మార్చుకొని ఆయిల్ ఫుడ్ అని ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడిపోతున్నాం. అలా కాకుండా ఎంతో కొంత మన వంతు ప్రయత్నంగా కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకోవడానికి ప్రయత్నిద్దాం. మేమైతే డైలీ మార్నింగే గోరువెచ్చని వాటర్ తాగిన 1 అవర్ తర్వాత ఈ జావనైతే ఒక గ్లాస్ తీసుకుంటాం. సో మీకు కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మొదటిగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి 2 లోటాల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. దీనిలోకి కొంచెం స్వీట్ కార్ను, కొంచెం క్యారెట్ వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, వేసుకుంటే బాగుంటుంది, లేకపోయినా పర్వాలేదు. వీటిని వేయడం వలన పిల్లలు చాలా ఇష్టంగా తాగేస్తారండి. ఇప్పుడు ఈ వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలండి. ఈ పిండిని అయితే నేను నిన్ననే మిల్లి పట్టించాను. ఈ పిండిలో నేను వాడినవి 5 కేజీల రాగులండి. వీటిని తెచ్చుకొని బాగా కడిగి ఒక నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగే ఒక కాటన్ క్లాత్లోకి అయితే ఫిల్టర్ చేసుకోవాలండి. సేమ్ ఆ కాటన్ క్లాత్నే బాగా వాటిని మూట కట్టేసుకొని ఒక 24 గంటల పాటు ఒక సైడ్ పెట్టుకుంటే వీటిలోకి మొలకలు వచ్చేస్తాయి. వీటిని ఎండలో బాగా ఆరబెట్టుకోవాలండి. అలా ఇలా 2 డేస్ అయితే పడుతుందండి ఆరబెట్టుకోవడానికి. ఇలా తయారు చేసిన రాగులతో పాటు నేను 5 రకాల millets అయితే వాడతానండి. వాటిలోకి కొర్రలు, ఆండ్రు కొర్రలు, ఊదలు, సామలు, అరికెలండి. ప్రతి ఒక్కటి కూడా హాఫ్ కేజీస్ తీసుకుంటానండి. ఇలా 5 రకాల కొర్రలు 2.5 కేజీస్ తీసుకుంటానండి. వీటిని ఒక రోజు బాగా ఎండలో ఆరబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే వీటితో పాటు హాఫ్ కేజీ అవిసె గింజల్ని, హాఫ్ కేజీ ఉలవలను కూడా తీసుకుంటాను. వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకుని వీటిని అన్నింటినీ మిక్స్ చేసుకొని మెత్తటి పిండిలా మిల్లి పట్టించుకోవాలి. ఇలా ఈ కొలతలతో తీసుకున్న పిండి నలుగురున్న ఇంటిలో 2 మంత్స్ అయితే వస్తుంది. ఇలా డబ్బాల్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. ముందుగా యాడ్ చేసుకున్న 2 లోటాల వాటర్కి 2 గరిటెల పిండిని అయితే తీసుకుంటున్నానండి. ఈ పిండిని నార్మల్ వాటర్ వేసి బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఒకవేళ కలుపుకున్నప్పుడు ఏమైనా థిక్గా పిండి అనిపిస్తే కనుక కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న పిండిని అయితే రోలింగ్ బాయిల్ అవుతున్న వాటర్లోకి మనం కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి వేసేయకూడదు. అలా వేసేస్తే కనుక ఉండలు కట్టేసి థిక్గా అయిపోతుంది, బాగోదండి అంబలి. అలా మెల్లగా తిప్పుకుంటూ మనం కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండాలి. సో ఇలా పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఉప్పునైతే టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. సో దీన్ని బాగా ఉడికే వరకు వెయిట్ చేస్తే సరిపోతుందండి. అంబలైతే రెడీ అయిపోయినట్టే. డైలీ మార్నింగే బ్రేక్ఫాస్ట్కి బదులుగా దీన్ని తీసుకుంటే చాలా మంచిది. మంచిది అని ఎందుకు అంటున్నానంటే మార్నింగే ఇడ్లీ, దోశ, పూరి అని బ్రేక్ఫాస్ట్ తినేస్తాం. కానీ ఇవి డైలీ తినడం అంత మంచిది కాదండి. ఎప్పుడైనా తింటే పర్వాలేదు. మార్నింగ్ లేవగానే మీరు ఎంత వాటర్ తాగగలరు అంటే హాఫ్ లీటరా లీటరా అది మీ ఇష్టం. అంత వాటరు గోరువెచ్చగా తీసుకోండి. తీసుకున్న 1 అవర్ తర్వాత ఒక గ్లాసు మిక్స్డ్ వెజిటేబుల్ జ్యూస్ తీసుకోండి. ఇది కూడా ఎలా చేసుకోవాలో మన ఛానల్లో ఉంది, చూడకపోతే ఒకసారి చూడండి. ఇది తాగిన 1 అవర్ తర్వాత ఈ అంబలిని ఒక గ్లాస్ తీసుకుంటే సరిపోతుందండి. ఇలా తీసుకోవడం వలన మనకి రోజంతా అవసరమైన పోషకాలన్నీ బాడీకి అందుతాయండి. మార్నింగ్ ఇలా లిక్విడ్ ఫామ్లో తీసుకోవడం వలన మనం హెల్తీగా ఉంటాం. మార్నింగ్ ఇలా తీసుకున్న తర్వాత లంచ్కి బిఫోర్ గంటకు ఒక గ్లాస్ చొప్పున వాటర్ తాగాలండి. లంచ్ కూడా 11కి ఆర్ 12 మిడిల్లో అయితే లంచ్ చేసేయండి. లంచ్ అయిన 2 అవర్స్ తర్వాత నుండి మళ్ళీ గంటకు ఒక గ్లాస్ చొప్పున వాటర్ తీసుకుంటే మంచిది. అలాగే డిన్నర్ కూడా బిఫోర్ 6 చేస్తే చాలా మంచిదండి. మీ ఇష్టం అండి, లంచ్లో డిన్నర్లో ఏమిటి తింటారనేది అది మీ ఇష్టం. ఆఫ్టర్ 6 అయితే మాత్రం ఇంకేమీ తీసుకోవద్దు. ఇంకా మీ స్టమక్కి రెస్ట్ అయితే ఇచ్చేయండి. మళ్ళీ మార్నింగ్ వరకు ఏం తినవద్దండి. కనీసం ఇలా ఫాలో అయితే మ్యాక్సిమం హెల్తీగా ఉండవచ్చు. సరే కదా, ఉడికిన అంబలిని ఒక సైడ్ దింపేసి వేడి తగ్గే వరకు వెయిట్ చేయాలండి. దీనిలోకి మజ్జిగనైతే యాడ్ చేసుకొని కలుపుకుంటే ఎంతో tasty and healthy ambali ready అయిపోయినట్టే. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకొని హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends.